M NEWS కి స్వాగతం. కాకినాడకు చెందిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు ఆధ్వర్యంలో అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ద్వారా ప్రముఖ హీరో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ వ్యక్తిగత వైద్యులు డాక్టర్ సురేంద్ర పుట్టినరోజు పురస్కరించుకుని 632వ రోజు పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ కార్యాలయంలో ఫౌండేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి సాయిరాం వర్మ ఏర్పాటు చేసిన పేదలకు అన్నదాన కార్యక్రమం నారా లోకేష్ ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు చేతుల మీదుగా చేశారు. ఈ సందర్భంగా మండపాక సుబ్బు మాట్లాడుతూ డాక్టర్ సురేంద్రబాబు బాలకృష్ణకు స్నేహితులే కాకుండా వ్యక్తిగత వైద్యునిగా ఉంటూ తెలుగుదేశం పార్టీకి లోకేష్ యువజన ఫౌండేషన్ కి చేస్తున్న సేవలు వెలకట్టలేనివన్నారు. దాతల సహకారంతో తమ సంస్థ ద్వారా నిరుపేదలకు అన్నదానం చేయటం తమకెంతో సంతోషంగా ఉందన్నారు.
మిత్రుడు, అదేవిధముగా వ్యక్తిగత డాక్టర్ అయిన డాక్టర్ సురేంద్ర గారి జన్మదిన శుభ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధముగా సురేంద్రబాబు గారి జన్మదినం శుభ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకురి సాయిరామ వర్మ గారు పేదలకు భోజన వసతి కల్పించారు. రాష్ట్ర కమిటీ తరపున, నా తరపున వర్మ గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరొకసారి గౌరవనీయులు సురేంద్ర గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.